Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. శని మార్గి అంటే ఏంటో, శని మార్గి ద్వాదశ రాశుల మీద ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుందో, శని మార్గి ప్రభావం వల్ల ఏ రాశులకి అద్భుతమైన ఫలితాలు కలుగుతాయో, ఏ రాశులకి వ్యతిరేక ఫలితాలు కలుగుతాయో, శని మార్గి వల్ల వచ్చేటటువంటి వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకోవటానికి ద్వాదశ రాశుల వాళ్ళు పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రధానంగా ఎప్పుడైనా సరే శని భగవానుడు తాను సంచరించే మార్గానికి వ్యతిరేక దిశలో గనక సంచారం చేస్తూ ఉన్నట్లయితే దాన్ని శని వక్రము అనే పేరుతో పిలుస్తారు. శనేశ్వరుడు వక్రగతిలో ప్రయాణం చేసేటప్పుడు ఆ వక్రాన్ని వీడి, వక్రాన్ని త్యజించి మళ్ళీ మామూలు మార్గంలో, రుజుమార్గంలో ప్రయాణం చేసినట్లయితే దాన్ని శని మార్గి అనే పేరుతో పిలుస్తారు. నవగ్రహాలలో శనేశ్వరుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జులై నుంచి వక్ర మార్గంలో ప్రయాణం చేస్తున్నాడు. అలా వక్ర మార్గంలో ప్రయాణం చేస్తున్న శనేశ్వరుడు దాదాపుగా నూట ముప్పై ఎనిమిది రోజుల తర్వాత నవంబర్ ఇరవై ఎనిమిదో తేదీ ఉదయం తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకి తన వక్ర మార్గాన్ని త్యజించి రుజుమార్గంలో ప్రయాణం ప్రారంభించాడు. దీన్నే శని మార్గి అనే పేరుతో పిలుస్తారు. అంటే శనైశ్వరుడు వక్రించి ప్రయాణం చేస్తున్నప్పుడు మళ్ళీ తిరోగమనం జరిగి తన యథార్థ మార్గంలో, రుజుమార్గంలో ప్రయాణించటాన్ని శని మార్గి అంటారు. ఇలా శని వక్రత్యాగం చేసినప్పుడు, శని మార్గి ఏర్పడినప్పుడు ఇది ద్వాదశ రాసులకి అనుకూల ఫలితాలనే కలిగింపజేస్తుంది. చాలా వరకు ఎప్పుడైనా సరే శని మార్గి అనేటటువంటిది ఆయన తిరోగమనం నుంచి ప్రత్యక్ష మార్గంలోకి వచ్చినప్పుడు సహజంగా శ్రమకు తగినటువంటి ఫలితాలు అందరికీ కూడా వస్తూ ఉంటాయి. శ్రమకి తగిన ఫలితము, కష్టానికి తగిన ఫలితము లభించడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఎవరైనా పెట్టుబడి పెట్టినట్లయితే ఆ పెట్టుబడుల వల్ల విశేషమైన ప్రయోజనాలు చేకూరతాయి. ఏలినాటి శని నడిచే వాళ్లకు మాత్రం కొద్దిగా పని భారం పెరుగుతుంది. అంటే అనుకూల ఫలితాలు వచ్చినప్పటికీ పనిలో కొద్దిగా ఒత్తిడి ఉండటానికి ఆస్కారం ఉంటుంది. కెరీర్లో మాత్రం పన్నెండు రాసుల వాళ్ళకి అద్భుతమైన పురోభివృద్ధి ఏర్పడుతుంది. కాబట్టి శనైశ్వరుడు ఆయన తిరోగమనం నుంచి, అంటే వక్రము నుంచి ప్రత్యక్ష మార్గంలోకి, రుజు మార్గంలోకి వెళ్ళటం, శని వక్రత్యాగం చేయటం, శని మార్గి అనేటటువంటిది చాలా వరకు ద్వాదశ రాశుల వాళ్ళకి అనుకూల ఫలితాలనే కలిగింపజేస్తుంది. ఒక్కొక్క రాశి మీద ఈ ప్రభావం ఏ విధంగా ఉండబోతోందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలా వక్రత్యాగం చేసిన శనైశ్వరుడు మళ్ళీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జులై నెల వరకు కూడా ఇలా రుజుమార్గంలోనే ప్రయాణం చేస్తూ అనుకూల ఫలితాలనే కలిగింపజేస్తూ ఉంటాడు. తదుపరి Kanya Rashi. Kanya Rashi వాళ్ళకి శని తిరోగమనం నుంచి ప్రత్యక్ష మార్గంలోకి రావటం వల్ల, శని వక్రత్యాగం వల్ల, శని మార్గి వల్ల కలిగేటటువంటి ఫలితాలు పరిశీలిస్తే సంపదకు కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. ఇంతకుముందు ఒక మార్గంలోనే సంపాదన ఉన్న Kanya Rashi వాళ్ళందరూ కూడా రెండు మూడు రకాలైన మార్గాలలో సంపాదన పెంచుకోవటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వస్తు సంపద పెరుగుతుంది. అంటే మీకు అవసరమైనటువంటి వస్తువులను ఎక్కువగా కొనుగోలు చేసుకుంటారు. ఆర్థిక స్థితి కూడా బాగా మెరుగుపడుతుంది. ఆదాయ మార్గాలు పెంపొందింపజేసుకుంటారు. అలాగే సంబంధాల్లో కూడా పరస్పర అవగాహన మెరుగుపడుతుంది. భార్యాభర్తలు కానీ, తల్లిదండ్రులు కానీ, బంధువులు కానీ ఇలా పరస్పర సంబంధ బాంధవ్యాలలో అవగాహన మెరుగుపరుచుకోవటానికి చేసే ప్రయత్నాలు Kanya Rashi వాళ్ళకు అనుకూలిస్తాయి. కొన్ని విషయాల్లో మాత్రం కొత్త కొత్త సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే life is a challenge, face it అన్నట్లుగా కొత్త కొత్త సవాళ్లు మీకు ఎదురవుతూ ఉంటాయి. అలాంటి సవాళ్లను మీరు ఛాలెంజ్గా స్వీకరించి ఆ సవాళ్లలో అద్భుత విజయాలు అందిపుచ్చుకోవటానికి Kanya Rashi వాళ్ళకు అవకాశం ఉంది. అలాగే ఎలాంటి పరిస్థితులు వచ్చినా సరే ప్రశాంతంగా ఉంటే, నిదానంగా ఉంటే అన్ని పరిస్థితులు అనుకూలిస్తాయి. దూకుడుతో గొడవలకు వెళితే మాత్రం వ్యతిరేక ఫలితాలు వస్తాయి. కాబట్టి శని వక్రత్యాగం, శని రుజుమార్గం, శని మార్గి వల్ల ఖచ్చితంగా Kanya Rashi వాళ్ళు ఏం చేయాలంటే ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయాలి, నిదానంగా ఉండేటటువంటి ప్రయత్నం చేయాలి. అప్పుడు అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. అలాగే ఆర్థిక వ్యవహారాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. డబ్బు ఎక్కువగా ఖర్చు అయ్యే సూచనలు Kanya Rashi వాళ్ళకు ఉన్నాయి. కాబట్టి డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి జాగ్రత్తగా ఖర్చు చేయటం మంచిది. అలాగే విదేశీ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఎవరైనా అబ్రాడ్ వెళ్ళి చదువుకోవాలి, అబ్రాడ్ వెళ్ళి ఉద్యోగం చేయాలనుకుంటుంటే Kanya Rashi వాళ్ళకి ఈ అబ్రాడ్ ప్రయత్నాలు విజయవంతం అవటానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. వ్యాపారానికి సంబంధించిన విషయాలు కూడా అనుకూలంగా మారతాయి. ఇంతకుముందు వ్యాపారంలో ఉన్నటువంటి పోటీని ఇప్పుడు ఎక్కువగా తట్టుకుంటారు. వ్యాపార పరంగా కూడా ఇంతకుముందు వచ్చినటువంటి లాభాల కంటే ఇప్పుడు ఎక్కువ లాభాలు రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఉద్యోగస్తులకు కూడా ఎలా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఉద్యోగ రంగంలో ఉన్న ప్రతికూలతలు తగ్గిపోతాయి. ఆఫీస్ పాలిటిక్స్ అనేవి Kanya Rashi వాళ్ళకి తగ్గిపోతాయి. ఆఫీసులో బాస్ కానీ కొలీగ్స్ కానీ అందరూ కూడా మీకు అనుకూలంగా ప్రవర్తించడానికి ఈ శని వక్రత్యాగం అనేది విశేషంగా సహకరిస్తుంది. కాబట్టి ఉద్యోగస్తులకి చాలా వరకు ఉద్యోగ రంగంలో ఉపశమనం పొందేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి Kanya Rashi వాళ్ళకి ఈ శని వక్రత్యాగము, శని రుజుమార్గం అనేటటువంటిది అన్ని రకాలుగా శుభ ఫలితాలనే కలిగింపజేస్తోంది. కానీ కొత్త సవాళ్లు వచ్చినప్పుడు ప్రశాంతంగా ఉండి ముందడుగు వేయాలి. దూకుడుతనం తగ్గించుకుంటే అనుకూల ఫలితాలు చాలా సులభంగా అందిపుచ్చుకోవచ్చు. జ్యోతిష శాస్త్ర పరంగా శని వక్రత్యాగము, శని మార్గి అనేది ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రకమైనటువంటి ఫలితాలను కలిగింపజేస్తుంది. దాదాపుగా అన్ని రాశులకి అనుకూల ఫలితాలనే కలిగింపజేస్తున్నప్పటికీ కొద్దిగా కొన్ని ప్రత్యేకమైనటువంటి వాటిల్లో మాత్రం వ్యతిరేక ఫలితాలు కూడా ఉంటాయి. ఆ వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకోవటానికి, శని వక్రత్యాగం అనేది సంపూర్ణంగా అనుకూల ఫలితాలను కలిగింపజేయటానికి శనీశ్వరుడికి సంబంధించిన ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోవాలి. ఆ పరిహారాల్లో ముఖ్యమైన పరిహారం ఏంటంటే నువ్వుల దానము. శనివారం ఉదయం ఆరు నుంచి ఏడు గంటల మధ్య ప్రాంతంలో కానీ, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల మధ్య ప్రాంతంలో కానీ ఒకటింబావు కేజీ నల్ల నువ్వులు నలుపు రంగు వస్త్రంలో మూటగట్టి దానం ఇచ్చినట్లయితే శని వక్రత్యాగం వల్ల చిన్న చిన్న వ్యతిరేక ఫలితాలు ఉన్నా అవన్నీ కూడా తొలగింపజేసుకోవచ్చు. అలాగే శనివారం రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు మొదట్లో నల్ల నువ్వులు కలిపిన నీళ్లు, బెల్లం ముక్క కలిపిన ఆవు పాలు పోసి ఆ తడి మట్టిని కంఠభాగాన ధరించటం, ఆ మట్టి కొద్దిగా పొట్లంలో ఇంటికి తెచ్చుకొని ప్రతిరోజు ఆ మట్టిని తడుపుకొని కంఠభాగాన ధారణ చేయటం ద్వారా శనైశ్వరుడి సంపూర్ణమైన అనుకూలతను పెంపొందింపజేసుకోవచ్చు. అలాగే శని వక్రత్యాగం చేశాడు, తిరోగమనం నుంచి రుజుమార్గంలోకి వచ్చాడు. శని మార్గి వల్ల సంపూర్ణంగా అనుకూల ఫలితాలే రావాలంటే ప్రతి శనివారము దశరథ శని స్తోత్రాన్ని వినాలి లేదా చదవాలి. దశరథ శని స్తోత్రం వినటము లేదా చదవటం వీలు కాని వాళ్ళు ఎవరైనా సరే శనివారం పూట నవగ్రహాలయానికి వెళ్ళి నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయటం, లేదా నవగ్రహాల్లో శనైశ్వరుడి విగ్రహానికి తైలాభిషేకం చేసుకోవటం, ఇవన్నీ చేయలేని వాళ్ళు గృహంలోనే స్నానం చేశాక శనివారం పూట హాల్లో పడమర దిక్కులో ఒక మట్టి ప్రమిదలో ఇంకొక మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి ఎనిమిది ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి ఆ ఒత్తి పడమర దిక్కు వైపు వెలిగేలా దీపం వెలిగించటం చేయాలి. దీన్ని శని దీపం అంటారు. ఈ శని దీపాన్ని శనివారం వెలిగిస్తూ ఉన్నట్లయితే శని వక్రత్యాగం వల్ల వచ్చే చిన్న చిన్న వ్యతిరేక ఫలితాలు తొలగిపోతే శని వక్రత్యాగం వల్ల వచ్చే అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవచ్చు. అలాగే ప్రతి శనివారం ఓం శం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని పంతొమ్మిది సార్లు పఠిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. జాతకంలో శని మహాదశ పంతొమ్మిది సంవత్సరాలు ఉంటుంది కాబట్టి ఈ మంత్రాన్ని పంతొమ్మిది సార్లు చదువుకుంటే గనక దానివల్ల శని వక్రత్యాగం సంపూర్ణంగా శుభ ఫలితాలనే కలిగింపజేస్తుంది. శనివారం పూట ఆంజనేయ స్వామికి నలభై ఒక్క ప్రదక్షిణలు చేసినా కూడా శని వక్రత్యాగం సంపూర్ణంగా అనుకూల ఫలితాలను ఇచ్చి చిన్న చిన్న వ్యతిరేక ఫలితాల నుంచి బయటపడవచ్చు. అయితే జ్యోతిష శాస్త్రంలో గ్రహచారము, గోచారం అని రెండు ఫలితాలు ఉంటాయి. గోచారం అంటే రాశి ఫలితం, గ్రహచారం అంటే మీ date of birth, time of birth, place of బర్త్ను బట్టి మీకుండే వ్యక్తిగత జాతకం. ఎప్పుడైనా జాతక ఫలితాలు అనేవి పూర్తిగా కావాలంటే మాత్రం రాశి ఫలితంతో పాటు వ్యక్తిగత జాతకం కూడా తెలుసుకోవాలి. దాదాపుగా గ్రహచార ఫలితాల్లో ఇతర గ్రహాలు ఎక్కువ ఫలితాన్ని కలిగింపజేసినప్పటికీ గోచార పరంగా శనికి ఎక్కువ శక్తి ఉంటుంది. కాబట్టి ఈ శని వక్రత్యాగమే పన్నెండు రాసుల వాళ్ళ మీద ఎక్కువ ఫలితాలను కలిగింపజేస్తుంది. కాబట్టి శని వక్రత్యాగం, శని మార్గి ఇచ్చేటటువంటి శుభ ఫలితాలను సంపూర్ణంగా అందుకోవటానికి, శని వక్రత్యాగం ఇచ్చే చిన్న చిన్న వ్యతిరేక ఫలితాలు అధిగమించటానికి ఈ ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్ర పరంగా గ్రహాల సంచారంలో వచ్చే మార్పు, దానివల్ల కలిగే ఫలితాలు, పాటించాల్సిన పరిహారాలు తెలుసుకోవాలంటే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.